హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ టైం ఎంత పడుతుంది అనేది చాలామందికి అయితే డౌట్ ఉందనమాట. అందుకని నేను ఆ డౌట్ క్లియర్ చేయడానికి ఇలా వీడియో చేస్తున్నాను. చాలామంది అయితే అడుగుతున్నారు ఒక బ్లౌజ్ కుట్టడానికి ఎంత టైం పడుతుందా కానీ, అందుకోసమే మీకు చూపించాలని వీడియో పెట్టాను. ఇప్పుడు వచ్చేసి 11:15 అయిందండి. నాకు ఇంతకు ముందు గుర్తు రాలేదు కటింగ్కి ముందు నేను వీడియో తీయాలని. 11 గంటలకైతే స్టార్ట్ చేశాను బ్లౌజ్ కటింగ్కి. ఈ బ్లౌజ్ వర్క్ కొంచెం ఉండింది, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ అయిపోయింది, ఫ్రంట్ నెక్ ఉంది. ఫ్రంట్ నెక్ అయిపోయేలోపు నేను ఆ బ్లౌజ్ రెడీగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ బ్లౌజ్ వర్క్ అయితే అయిపోయింది. ఒకే ఫ్రేమ్లోనే neck, front neck, back neck, hands అంతా వచ్చేసాయి అనమాట. అలా ఎందుకు వచ్చిందో కూడా మీకు చెప్తాను. హ్యాండ్స్ చిన్నవి కాబట్టి నేను అంతా ఒకే ఫ్రేమ్లోనే సెట్ చేశాను. స్టిచ్చింగ్ చేసేది నేనే కాబట్టి నేను అడ్జస్ట్ చేసుకుని కుట్టేస్తాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ కటింగ్ చేశాను కదా, ఈ బ్లౌజ్ వచ్చేసి 11:20 లేదా 11:30 అనుకోండి స్టార్ట్ చేశాను కదా. ఒక 10 నిమిషాలు ఎలాగూ వేస్ట్ అవుతుంది. తర్వాత ఇక్కడ నేను ఈ బ్లౌజ్ కుట్టే ముందు ఏమంటే మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసుకోండి. మొత్తం ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఈ అడుగున కూడా చూసుకొని డిజైన్ మ్యాచ్ అయిందా లేదా పైన దానికి అనేసి చూసుకొని ఇలా ఎక్కువ ఉన్నదాన్ని కుట్టేసుకోండి. నెక్ వెడల్పు ఎక్కువగా ఉంటే అలాగే కుట్టేయకండి, భుజాలు జారిపోతాయి. ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే కనుక భుజాలు జారిపోవు. కొన్ని నెక్స్ అనేవి రౌండ్ కరెక్ట్గా ఇచ్చి ఉండరు, పైనేమో వెడల్పిస్తారు, ఇంకా రాను రాను కిందకి చిన్నగా చేసేస్తారు. ఇది అలాగే ఉంది నెక్, అందుకోసం నేను చెప్తున్నాను. చాలామంది అయితే అంటే టైలర్స్ కూడా అలాగే అంటున్నారు, నెక్ ఎలా తగ్గించుకోవాలి అనేసి. అందుకనే నేను ఈ వీడియోలో చెప్తున్నానండి. నేను వర్క్ వేసి ఇచ్చిన తర్వాత చాలామంది టైలర్స్ చెడగొడుతున్నారు బ్లౌజెస్, అంటే భుజాలు జారిపోయేటట్టు కుడుతున్నారు. అలా కుట్టకండి, ఇలా అడ్జస్ట్మెంట్ చేస్తే కనుక ఏమీ ఇంకా మీరు తిరిగి చూడాల్సిన అవసరం లేదు. ఈ బ్లౌజ్ వచ్చేసి ఇలా కుడుతున్నాను చూడండి. నెక్ ఇలా తగ్గించుకొని తర్వాత నడుం పట్టి కుడుతున్నాను. నడుం పట్టికి పీస్ పడుతుంది, కొంచెం తక్కువ వస్తుంది, అందుకని దానికి కొంచెం జాయింట్ చేస్తున్నాను. కస్టమర్స్ వచ్చే వరకు అయితే బ్లౌజ్ వీడియో స్టిచ్చింగ్ అంటే కంటిన్యూ చేస్తాను. కస్టమర్స్ వస్తే ఆపేస్తానండి, ఎందుకంటే ఎప్పుడు ఎవరు వస్తారో తెలియదు. కస్టమర్స్ అయితే ఎప్పుడు వస్తూనే ఉంటారు కాబట్టి నేను మాట్లాడుతూ అంటే నా వచ్చింది కస్టమరు, మాట్లాడుతూ నేను ఇలాగా తప్పు కుట్టేశాను, అందుకని కట్ చేసి ఇలా కుడుతున్నాను చూడండి. పీసే కాబట్టి అది కట్ చేయొచ్చు.
ఇలాగా నడుం పట్టీకి జాయింట్ చేసిన తర్వాత హెమ్మింగ్ అవసరం లేకుండా కుట్టేసుకోవచ్చు. హెమ్మింగే చేయనండి నేనైతే వర్క్ బ్లౌజెస్కి, ఎప్పుడు కూడా ఇలాగే కుడతాను. అన్ని వర్క్ బ్లౌజెస్కి నేను ఇలాగే, అంటే క్లాత్ ఎక్కువగా ఉంటే కనుక అదే క్లాత్ని ఫోల్డ్ చేస్తాను, లేకుంటే కనుక ఇలా చిన్న పీస్ జాయింట్ చేస్తాను. అది హెమ్మింగ్ లేకుండా కుట్టు కనబడకుండా ఎలా కుట్టాలో చాలామందికి అయితే డౌట్ ఉంటుంది. ఇక చూడండి, ఇలాగా లైనింగ్ క్లాత్ మీదకి ఫోల్డింగ్ చేసి క్లాత్ని ఇలా ఫోల్డ్ చేస్తూ కుట్టేస్తే మనకు హెమ్మింగ్ చేసే పని ఉండదు. అలాగే నెక్ దగ్గర కూడా నేను కుట్టు కనబడకుండానే కుడతాను, చూడండి కావాలంటే. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డింగ్ చేస్తే నార్మల్ బ్లౌజెస్ ఇలా కుడతామన్నమాట. నార్మల్ బ్లౌజెస్ లాగా ఇలా కుడతాను, ఊరికే కొంచెం మీకు కుట్టి చూపిస్తున్నాను. తర్వాత దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుని అంటే రివర్స్ ఫోల్డ్ చేసుకోవాలి. రివర్స్ ఫోల్డ్ చేసిన తర్వాత నెక్ దగ్గర కొద్దిగా ఒక వేలెడంతా కుట్టి వదిలేస్తున్నాను. ఎందుకంటే క్లాత్ అటు ఇటు జరగకుండా కరెక్ట్ సెంటర్ పాయింట్లో ఉండాలి కదా డిజైన్ అనేది. అలాగా అలా అంటే లేదా పిన్స్ అయినా పెట్టుకోవచ్చు. నేను పిన్ అవన్నీ వెతికే టైం లేకుండా ఇలా స్టిచ్చింగ్తోనే సరిపెట్టేస్తాను. ఆ స్టిచ్చింగ్ అయితే కటింగ్లోకి వెళ్ళిపోతుంది, మనకు ఏమి ఇబ్బంది ఉండదు. ఇలా కుట్టిన తర్వాత రౌండ్ కట్ చేసి, అంటే 2 పాయింట్లు కుట్లలోకి వదిలేసి మిగిలిన క్లాత్ని అంతా కట్ చేసేసి తిరగేయాలన్నమాట. అప్పుడు మనకు హెమ్మింగ్ లేకున్నా కూడా బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది చూడండి, ఎక్కడ ముడతలు లేకుండా చూసుకోవాలి. ఆ ముడతలు లేకుంటేనే మనము మధ్యలో రౌండ్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ అయిపోవడానికి నాకు 1:20 పట్టిందండి. బ్లౌజ్ మాత్రమే కాదు, blouse stitching కంప్లీట్ అయ్యి ఉక్సులు కాజాలు కూడా వేసి శారీకి ఫాల్ కూడా కుట్టాను. అంటే నాకు ఈ శారీ బ్లౌజు రెడీ అవ్వడానికి 2 గంటలు పట్టింది. మధ్యలో ఇంకా కస్టమర్స్ వస్తూ ఉన్నారు, వాళ్ళతో ఒక 10 నిమిషాలైనా టైం వేస్ట్ అయింది. ఇంకా మధ్యలో ఒక 15 నిమిషాలు స్కూల్కి వెళ్ళి బాబుకి క్యారర్ ఇచ్చేసి వచ్చాను. మొత్తం 20 నిమిషాలు వేస్ట్ అయినట్టే అనమాట. 2 గంటలు పట్టింది ఒక బ్లౌజ్ రెడీ అవ్వడానికి. ఈ బ్లౌజ్ వచ్చేసి cutting and stitching, hemming లేదు, ఉక్సులు కాజాలు ఇంకా శారీకి ఫాల్ అంతా రెడీ అవ్వడానికి 2 అవర్స్ అనేది తీసుకున్నాను నేను. ఇంకా తొందరగా కుట్టే వాళ్ళు కూడా ఉంటారు, నాకైతే అంత టైం పడుతుంది. నేను ఇంకా అంతకన్నా తక్కువ టైంలో అయితే కుట్టలేనండి, ఎందుకంటే నేను కుట్టే బ్లౌజెస్ ఇలాంటి మంచి ఫినిషింగ్ అయితే ఉంటుంది. తొడుక్కున్నా కూడా ఫిట్టింగ్ కూడా అలాగే ఉంటుందండి. చూసారు కదా ఎంత నీట్గా ఉన్నాయో, ఉక్సులు కాజాలతో సహా సమానంగా కరెక్ట్గా కాజాలు ఎక్కడైతే ఉన్నాయో చూడండి కరెక్ట్గా ఉన్నాయి. అదే లైన్కి ఉక్సులు కూడా వస్తాయి చూడండి.
కనిపిస్తుంది కదా మీకు వీడియోలో. కొంతమంది వేస్తే అటు ఇటు సైడ్కి జరిగి ఉంటాయి ఉక్సులు, క్రాస్ పోయి ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి నడుము లూజ్ అయితే పెట్టుకోవడానికి ఇలా ఉందండి నా blouse stitching అయితే. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకొక బ్లౌజ్ పెట్టాను కదా, స్కై బ్లూ బ్లౌజు మిషన్ మీద, అది తీసి దాన్ని కూడా స్టిచ్చింగ్ చేయాలండి. ఈ బ్లౌజు అయితే రెడీ అయిపోయింది. ఇక ఆ బ్లౌజు 4 గంటల కల్లా రెడీ చేసి తీసుకెళ్ళాలి స్కూల్ దగ్గరికి, అంటే స్కూల్ టీచర్ది అనమాట. ఆ బ్లౌజ్ వచ్చేసి శారీ ఫాల్ లేదు, స్టిచ్చింగ్ ఒకటే. అది రెడీ చేయడానికి నేను ఇంకా వెళ్తున్నాను. ఈ బ్లౌజ్ సెట్ చేసి వెళ్తున్నాను మిషన్ మీద. ఇది కుడుతూ ఉంటుంది, అది నేను స్టిచ్చింగ్ చేస్తాను. చూడండి, ఇది బ్లౌజ్ అయితే స్టార్ట్ చేశాను. దీనికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. అంటే నేను 1:20కి స్టాప్ చేశాను స్టిచ్చింగు, ఎందుకంటే భోజనం చేశాను. భోజనానికి వెళ్ళి తినేసి నేను తర్వాత ఈ వర్క్ బ్లౌజ్ రెడీ చేస్తున్నాను. ఆ వర్క్కి అంతా సెట్ చేసి ఇక్కడికి స్కై బ్లూ బ్లౌజ్ కుట్టడానికి వచ్చాను. ఈ బ్లౌజ్ వచ్చేసి 2:20కి స్టార్ట్ చేశాను కదా, అంటే నేను కటింగ్ స్టిచ్చింగ్ అంతా చేసేలోపు 4 గంటలు అయిపోతుందనమాట. అంతే కరెక్ట్గా ఎందుకు చెప్తున్నానంటే ఆ టైం నాకు తెలుసు, అందుకని. మధ్యలో ఎవరు రాకుంటే ఇంకా త్వరగా అయిపోతుంది. 2:30కి స్టార్ట్ చేస్తే ఇంకా 3:30కు ఒక కస్టమర్స్ వచ్చారనమాట. వాళ్ళతో మాట్లాడుకుంటూనే ఇంకా మిగతా బ్లౌజ్ కూడా కంప్లీట్ చేశాను. ఉక్సులు కాజాలు 4 అయిపోయింది చూడండి, కరెక్ట్గా 4 అయింది. ఇప్పుడు ఆ బ్లౌజ్ రెడీ అయిపోయింది. శారీ ఆ బ్లౌజ్ కొలతలు చూడండి, శారీకే పిన్ కొట్టాను.